ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన శ్రేష్టమైన పూజింపదైనటువంటి నామంలో మీ అందరికీ నా యొక్క శుభములు ప్రకటిస్తున్నాను. నిన్నటి కాలంలో అన్య భాషలు అంటే ఏంటి, నేటి కాలంలో ఉన్నాయా, అయితే అవి ఎలా ఉన్నాయి అనేటువంటి ఒక విషయాన్ని నేను సమాజం ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ విషయంపై చాలా మంది స్పందించారు, చాలా మంది స్పందించారు. వన్ లో ఉన్న వారిని నేను ప్రశ్నార్థకంగా ఆ వీడియో రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ విషయంపై వన్ లో ఆ వన్ ఎన్స్ అనేటువంటి మీటింగ్ కండక్ట్ చేసినటువంటి VKR అన్ని గారు స్పందించారు. నెక్స్ట్ అందులో ఉన్నటువంటి గాబ్రియల్ గారు కూడా స్పందించారు. వీళ్ళిద్దరు కూడా స్పందించిన తర్వాత వీళ్ళిద్దరికి కూడా నేను చెప్పిన విషయం ఒకటే. గాబ్రియల్ అన్ని గారు మాట్లాడి నేను నీతో డిబేట్ చేయడానికి ఇష్టపడుతున్నాను అన్నప్పుడు నేను చెప్పాను, అని మీరు ఏ వేదిక మీద అయితే మీరు ఈ విషయాన్ని సమాజంలో తీసుకుని వెళ్ళారో అదే వేదిక మీద ఈ విషయాన్ని డిస్కషన్ చేస్తే మంచిదని నేను చెప్పాను. నేను ఇంకో విషయం కూడా చెప్పాను, ఏంటి అని అంటే అన్య భాషలు అంటే ఏంటి, నేటి కాలంలో ఉన్నాయా, అయితే ఎలా ఉన్నాయి అనేటువంటి సబ్జెక్ట్ నేను మాట్లాడాను కదా. ఒకవేళ ఇందులో ఏమైనా డౌట్లు ఉంటే మీరు నన్ను అడగొచ్చు, నేను మాట్లాడిన వాక్యలు ఏమైనా తప్పులు ఉంటే మీరు నన్ను అడగొచ్చు అని ముఖ్యంగా వాళ్ళకి చెప్పాను నేను. అది ఏమీ వినకుండా వాళ్ళు కూడా కొంతమందితో ఫోన్లు చేయించడం, కొంతమందితో కొన్ని ప్రశ్నలు అడిగించడం, అంటే మధ్యవర్తులతో మీడియేటర్లతో ఏదో ఒక విషయాన్ని కవర్ చేసుకునే విధంగా వాళ్ళని ప్రేరేపించడం, ఈ విధంగా వాళ్ళు చేసుకుని వచ్చారు. నేను చెప్తుంది ఏంటి అంటే, VKR అన్ని గారు గాబ్రియల్ గారికి మళ్ళీ వాట్సాప్ ఆడియో రికార్డింగ్ కాల్ పెట్టి, నేను ఆ వ్యక్తిని ఆ రమ్మనలేదు, ఆ వ్యక్తే వస్తానన్నాడు అని చెప్పారు. ఏంటి VKR అన్ని గారు, నేను మీ దగ్గర వస్తానని నేను ఏమైనా అనలా అన్నానా? మీ దగ్గర నేను వస్తాను అని ఏమైనా అన్నానా? ఏమి అనలా. కానీ మీరు అన్నారు, తమ్ముడు నేను ప్రతి వ్యక్తిని ప్రోత్సహిస్తాను, ప్రతి వ్యక్తిని ఎంకరేజ్ చేస్తాను, ఎంతో మందిని ఎంకరేజ్ చేశాను, విజయప్రసాద్ రెడ్డికి వేదిక ఇచ్చాను, జేమ్స్కి ఆ వాక్యాన్ని నేర్పించాను, అలాగే ఎంఎస్ఎం శాంసన్ ఆ వ్యక్తికి కూడా తమ్ముడు నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా మంచి విషయాలు చెప్తున్నావు అని ఎంకరేజ్ చేశాను. అలాగే హైదరాబాదు ఏంటి మాణిక్ అంటే ఆ బ్రదర్ కూడా నేను ఎంకరేజ్ చేశాను, అందరినీ ఎంకరేజ్ చేస్తాను తమ్ముడు అని మీరు చెప్పారు ఈ విషయాలన్నీ. నేను నిన్ను ఎంకరేజ్ చేస్తాను, అందరినీ ఎంకరేజ్ చేస్తాను, అందరూ కూడా చర్చించడం మంచి విషయం, మంచి పద్ధతి అని చెప్పారు. అన్నారా లేదా? అన్నారు. అయితే మరొక విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు గాబ్రియల్ గారితో మీరు మళ్ళీ ఆడియో రికార్డింగ్ కాల్ పెట్టింది ఏంటి అని అంటే, గాబ్రియల్ గారికి మీరు పెట్టిన ఆడియో కాల్ రికార్డింగ్ ఏంటి అని అంటే, నేను అతన్ని పిలవలేదు, అతనే వస్తానన్నాడు, డౌట్లు నేను చెబుతానన్నాను, అది నాకు వీలున్నప్పుడు ఒకవేళ కుదురుబాటు ఏమయ్యారు, నన్ను ఒక మాట అడుగుతున్నాను, ఇప్పుడు నేను మాట్లాడిన మెసేజ్లు ఏమైనా సందేహాలు ఉంటే మీరు నన్ను అడుక్కోవాలి డౌట్లు, అర్థమవుతుందా? మీరు మాట్లాడిన దాంట్లో అందులో కొన్ని సత్య సంబంధంగా వాక్యానుసారంగా లేవు కనుకనే మేము మాట్లాడడానికి ముందుకు వచ్చాం.
ఇప్పుడు మీరు వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏ విషయంలోకి ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? సమాజానికి సత్యం అంటే ఏంటో చూపించడానికి తీసుకెళ్లాలనుకుంటున్నారు, అవునా కదా? అంతే తప్ప వెనకాల బ్యాక్గ్రౌండ్ వాడికి ఎంత ఉంది, వాడు కొంచెం బలిసినోడా, లేదంటే వాడు కొంచెం టీంలు ఏమైనా ఉన్నాయా అని వేరుకొని అందులో పెట్టేది కాదు అది. ఎవరైనా మాట్లాడతాము అని అంటే మీరు దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ఒక కార్యక్రమం అది. అది వాక్య సంబంధమైనటువంటి వివరణలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు తీసుకువెళ్ళే కార్యక్రమం అది. ఇప్పుడు అందులో మేము అర్హులం కదా. అయితే మరి ఇంతకుముందు మీరు అన్నారు ఎంకరేజ్ చేస్తాను, సపోర్ట్ చేస్తాను, ప్రోత్సహిస్తాను, ఎంతోమంది నేను ఎంకరేజ్ చేశాను అన్నారు. కాబట్టి నేను మాట్లాడుతుంది ఏంటి అంటే సూటిగా ఇలాంటి పనులు వద్దు, ఇలాంటి పనులు వద్దు. మీరు ఏదైనా ఒకవేళ మాట్లాడాలి అనుకుంటే అది డైరెక్ట్గా మాట్లాడండి. లేదు నేను మాట్లాడాలి అనుకుంటున్నాను కాబట్టి ఒకవేళ వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మాట్లాడడానికి ఒకవేళ అవకాశం ఇస్తే అదే వన్ అన్స్ కార్యక్రమాలు నేను మాట్లాడతాను. అది మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆత్మవరాలు ఉన్నాయా, భాషలు ఉన్నాయా, ఇవన్నీ ఏంటి, ఆత్మవరాలు అనేవి ఇప్పటికీ కొనసాగుతున్నాయా లేదా అన్నది చర్చిద్దాం. తప్పే ఉంది, ఏం తప్పుందా? నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను. ఒకవేళ నన్ను అక్కడికి మీరు ఆహ్వానించి మాట్లాడడానికి మీకు ఒకవేళ ఇబ్బంది అయితే నేనే మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానిస్తాను, రండి. అటు ఇటు అన్ని ఛార్జీలు నేనే పెట్టుకుంటాను, అన్నీ నేనే చేస్తాను, నేనే మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. VKR అన్ని గారు, నేనే మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, మీరే రండి, లేకపోతే విషయం మాట్లాడదాం ఏమండి. లేదంటే మీరే మమ్మల్ని ఆహ్వానిస్తే వస్తాం, ఖచ్చితంగా వస్తాం. అది ఏంటంటే మీరే డిక్లేర్ చేయండి సమాజానికి, అంతే తప్ప లేనిపోని విషయాలు మాట్లాడి లేనిపోని ఆ విషయాలు ప్రస్తావన చేసి ఈ విషయాన్ని పెద్దది చేయకండి, పెద్ద చేయకండి, ల్యాక్ చేయకండి ఈ విషయాన్ని. కాబట్టి మీరు ఎందరినో ప్రోత్సహించారు, ఎందరినో ఎందరికీ వేదికలు ఇచ్చారు, ఎందరికీ వాక్యాన్ని నేర్పించారు, ఎందరినో సపోర్ట్ చేశారు. నిజంగా మీ మనసు అనేది కలుషితమైంది కాదు అన్నారు, నేను నిస్వార్థపడిన తమ్ముడు అన్నారు. ఎస్ రైటే, బీవైఓలో చాలా మంది గుంపులతో వెళ్ళిపోయారు తమ్ముడు, నేను ఒక్కడనే ఇండివిజువల్గా వచ్చేసాను, నేను ఒక్కడనే జెన్యున్గా ఉన్నాను తమ్ముడు అన్నారు. నిజంగా అన్న మాటలో ఒకవేళ వాస్తవాన్ని సత్యమైన ఉంటే ఖచ్చితంగా నేను ఒక విషయం చెప్తున్నాను అన్నయ్య, మమ్మల్ని కూడా మీరు ఆ వేదిక తీసుకెళ్ళండి. మేము కూడా చెప్పాలనుకుంటున్నాం సత్యం అంటే ఏంటో. మీరు ఏ ఛానల్ ద్వారా మీరు ఆత్మవరాలు అనేవి కొనసాగుతున్నాయి అన్నారో, ఏ ఛానల్ ద్వారా ఆత్మవరాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి అని అన్నారో, అదే ఛానల్లో ఆత్మవరాల గురించి డిస్కషన్ చేద్దాం అంటున్నా. నేను మిమ్మల్ని తిట్టలేదు, మిమ్మల్ని దూషించలేదు, మిమ్మల్ని కూడా ఏం తోలనలేదు. వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఇలాంటి విషయాన్ని సమాజానికి చెప్పారు, అది తప్పు అని చెప్పాను అంతే. అది తప్పు అని చెప్పాను కాబట్టి దాన్ని రైట్గా నేను చెప్పడానికి ముందుకు వస్తానని చెప్తున్నా. అర్థమవుతుందా? కాబట్టి నేను మీ దగ్గరికి రావడానికి మీకు ఇష్టం లేకపోయినా, మీరు నా దగ్గర రావడానికి మీకు ఒకవేళ ఇష్టం లేకపోయినా లైవ్ డిస్కషన్ పెడదాం. దీనికి మీకు ఒకవేళ సమ్మతం అయితే లైవ్ డిస్కషన్ ఎప్పుడో తెలియజేయండి. లైవ్ డిస్కషన్లో పాల్గొనడానికి నేను, మా సహోదరులు సిద్ధంగా ఉన్నాం. మరొక విషయం ఏంటంటే వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమం పెట్టాము, అప్పుడు ఎవరో రాలేదు అని వీడియో మీరు రిలీజ్ చేశారు, అది ఈ రోజే. సో వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమం అప్పుడు పెట్టినప్పుడు రెండ్రా బాబు అని పిలిస్తే ఎవరు కూడా రాలేదు. ఇప్పుడు మేము వస్తాం మేము వస్తాం అంటున్నారు. అంటే వన్ అన్స్ అనేటువంటి కార్యక్రమం మీరు పెట్టేసుకొని మీరు డిసైడ్ అయిపోయారు, ఇంకా మీరు డిసైడ్ అయిపోయారు ఆత్మవరాలు అనేవి ఉన్నాయి అని డిసైడ్ అయిపోయారు. ఒకవేళ మీరు అలాగే డిసైడ్ అయిపోతే, అంటే నెక్స్ట్ వచ్చి ఒకవేళ మాట్లాంటి వాళ్ళు ఒకవేళ మాట్లాడతాం డిస్కషన్ చేస్తాం అని అన్నప్పటికీ కూడా మీరు ముందుకు రాకుండా మేము డిసైడ్ అయిపోయాం ఇలాగే వెళ్ళిపోతాం అనుకుంటే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవడు ఏమండరు. అంటున్నారు ఎవరైనా ఏమన్నా? మేము ఇలాగే వెళ్ళిపోతాం అనుకుంటే వెళ్ళిపోండి. కానీ మాకు తోచిన సత్యం మేము చెప్తాం, ఎందుకంటే మా సంఘాలు గలిబిలు అయిపోతున్నాయి. అర్థమవుతుందా? మా సంఘాలు గలిబిలు అయిపోతున్నాయి. స్వస్థతలు పేరట జరుగుతున్నటువంటి గారిడీలు, చెత్త చెత్త పనులు అంటే ఏంటో చూశారు మీరు కూడా కళ్ళగట్టినట్టుగా. ఏం చూడలేటి? అంటి పళ్ళుల్లో అభిషేకం వెళ్తుందా? ఆ అభిషేకంతో అభిషేకం పరచబడినటువంటి పళ్ళు తింటే గర్భఫలాలు వస్తాయా? ఆ యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి ఒక మాట బైబిల్ గ్రంథంలో ఉంది, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ గురించి. ఆమె యేసుక్రీస్తు ప్రభు గారి యొక్క వస్త్ర చెంగు ముట్టుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? ఏమన్నారు? నాలో నుండి ఒక ప్రభావం బయటికి వెళ్ళిపోయిందన్నాడు. నాలో నుండి ఒక ప్రభావం వెళ్ళిపోయిందన్నాడు. అంటే దేవుని యొక్క స్వస్థత అనేది దేవునిలో నుండి డైరెక్ట్గా వెళ్తుంది, అంతే తప్ప అంటి పళ్ళులోకి వెళ్తుంది, కొబ్బరికాయలోకి వెళ్తుంది, యాపిల్ పండులోకి వెళ్తుంది అని చెప్పలే దేవుడు ఎక్కడ కూడా. దేవుని నుండి వెళ్ళేది ఏదైనా సరే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అందుకే చాలా మంది కూడా ఆ రిఫరెన్స్ ఆధారం చేసుకొని ఆ రోజు వస్త్రపు చెంగును ముట్టుకుంటే ఆ స్వస్థపరచబడిపోయింది కదా, ఆ ఎవరు అక్కడ ఉన్నటువంటి రక్తస్రావం లేని స్త్రీ. ఇదిగో ప్రార్థన చేస్తున్నాం, ఈ ప్రార్థనలో ఏముంది? అభిషేకం ఉంది. ఈ కచ్చిపుతో తుడుచుకోండి, ఏమొచ్చేద్ది? స్వస్థత వచ్చేద్ది. ఆ ప్రార్థన చేస్తున్నాం నూనెకి దేవుని యొక్క అభిషేకం వెళ్ళింది, మీరు రాసేసుకోండి, ఏమైపోద్ది? స్వస్థత వచ్చేద్ది. అవునా? ఆ ఏమంటే ఇలాంటి విషయాలు మాట్లాడితే మీకు నొప్పి నొప్పిగా ఉంటే మీరు డిసైడ్ అయిపోతే మీ మార్గం మీరు వెళ్ళిపోండి. కానీ సంఘాలను వాక్యంతో బలపరచుకోవాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మేము చెప్పుకుంటాం. మరొక విషయం ఏంటి అంటే, మీరు మాట్లాడిన మాటల్లో ఒక చిన్న విషయం ఉంది, ఒక చిన్న సందేహం ఉంది. ఏంటి అని అంటే, నేను అటు అమ్మ తేజకి సపోర్ట్ చేయట్లేదు తమ్ముడు, ఇటు విజయప్రసాద్ రెడ్డికి సపోర్ట్ చేయట్లేదు తమ్ముడు అన్నారు. Okay right. ఇప్పుడు అమ్మ తేజకి సపోర్ట్ చేయలేనప్పుడు మీరు అమ్మ తేజ గారిని ఎందుకు ఖండించలేదు? మీరు ఖండించాలి కదా. అంటే మీరు విశ్వసిస్తున్నారు ఉన్నాయని, ఎలాగైనా దాని పేరట చేసివచ్చు, ఎవడైనా ఎలాగైనా చేసివచ్చు. కానీ దాని అంతటిని మీరు మనస్కరిస్తారు, మనసులో ఉంచుకుంటారు. కాబట్టి ఆలోచించండి, ఆలోచించదగినటువంటి విషయం ఇది. అలాగే అజయ్ బాబు గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు, ఏమని? ఎర్రప్ప, మాటకి ఎర్రప్ప. మరి ఎర్రప్పని ఖండించినప్పుడు మరి ఎర్రప్పని ఎందుకు ఖండించరు? సారీ ఎలా అన్నాను మళ్ళీ ఏరప్ప అనుకోకండి మీరు. మన అమ్మ తేజ గారిని ఎందుకు ఖండించరు మీరు? ఏంటి? కాబట్టి అమ్మ తేజ గారిని ఖండించాలి కదా. అటు అజయ్ బాబు చేసిన దుర్మార్గాలు ఇదిగోండి అని మీరు స్క్రీన్ ప్లే చేసి సమాజాన్ని చూపిస్తున్నారు. అది మీరు సమాజానికి చూపించేటప్పుడు దేవుని నామానికి అవమానం కాదంటారు అన్నయ్య?
ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో సమాజాన్ని మీరు చూపిస్తున్నారు. ఇక్కడ వాక్యమును పరంగా కాకుండా వాక్య విరుద్ధంగా నడుచుకున్న వాడిని చూపిస్తే మీకు తప్పు అయిపోయిందా? మరి ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా చూపించారు. యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా దేవాదేవుడికి అవమానం తెచ్చినట్టే. ఆ దేవాలయాన్ని వ్యాపారంగా మార్చేసిన వారు ఉన్నారు, దేవుని పేరట అనేకమైనటువంటి మోసాలు చేసిన వారు ఉన్నారు. మరి ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువు వారు సమాజ మందిరంలో మరి ఖండించాడు బహిరంగంగా. మరి అందరూ దేవుని దూషించేశారా? వాక్యంతో ఖండిస్తే సరి చేయ సరి చేయబడతారన్నది వాక్యం. నీతి యందు సరి చేయడం వారికి ప్రయోజనకరం అన్నది వాక్యం. అంతే తప్ప అవమానం అయిపోదని. మన కుటుంబంలో ఎవరైనా ఒకవేళ తప్పు చేశారనుకో వారికి చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. లేదంటే రేపు మళ్ళీ ఇంకో దానికంటే శృతి మించిపోయిన తప్పు చేస్తాడు. అప్పుడు ఇంటిల్లి పాతి రోడ్డు మీద నిలబడాలి. అర్థమవుతుందా? ఆ పరిస్థితికి రాకూడదు అని అంటే చిన్న తప్పులోని ఖండించి ఇది కాదురా అని చెబితే ఆ కుటుంబం సమాజంలో గౌరవప్రదంగా నిలబడుతుంది. అది నేను చేసింది. ఓకేనా? God bless and all.